కందా బచ్చల కూరని ఫస్ట్ టైం వండుతున్నానండి నేను. ఎలా వస్తుందనేది తెలీదు, ట్రై చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒక కట్ట బచ్చల కూర, అలాగే కొద్దిగా కంద తీసుకున్నాను నేను. కంద ఇంకాస్త వేసుకోవచ్చు, అది పావు కిలో అనమాట, అరకిలో వేసుకోవచ్చు ఆ కట్టకి. ఎందుకంటే కంద ఎక్కువగా ఉంటేనే రుచి బాగుంటుంది. వాటిని శుభ్రంగా కడిగి తరిగి పక్కన పెట్టుకున్నాను. కందనైతే మాత్రం బియ్యం కడిగిన నీటిలో కడిగి మళ్ళీ మంచినీళ్ళతో కడిగి పక్కన పెట్టాను. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసాను. కారం ఉండాలి కాబట్టి, అంటే ప్రత్యేకించి కారం అనేది వేయట్లేదు కాబట్టి కొంచెం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట, కాస్త ఎక్కువగానే. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వేయించుకోవాలి. కార్తీక మాసంలో ప్రత్యేకంగా వండుతారండి కంద పచ్చళ్ళు అనేది. మనం ఎక్కడైనా దేవస్థానాల దగ్గర, గుళ్ళ దగ్గర సంతర్పణలు అవి జరుగుతూ ఉంటే మెయిన్గా శివాలయాల్లో జరిగే సంతర్పణలో ఈ కంద బచ్చల కూర అనేది కంపల్సరీ పెడతారనమాట. గుళ్ళో వండిన ప్రసాదాలు మరింత టేస్ట్ వస్తాయి కదండి, చాలా బాగుంటుంది రుచి అయితేనే. నేను వండుతున్నాను, ఎలా వస్తుందో తెలియదు, కానీ ఎలా వచ్చినా సరే మీకు టేస్ట్ అనేది చెప్తాను. అంటే బాగుంటే బాగుందని చెప్తాను, లేదంటే ఎందుకు బాగోలేదనేది కూడా చెప్తాను లాస్ట్లోనే. ఇంకా తాలింపులన్నీ వేగిన తర్వాత ఈ కంద ముక్కలను కూడా వేసి బాగా మగ్గించాను అనమాట. నార్మల్గా అయితే నేను తర్వాత తెలుసుకున్నది ఏంటంటే ఈ కంద ముక్కల్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలంటండి, అప్పుడైతే త్వరగా అయిపోతుందంట. నేను ఉడకబెట్టకుండా పచ్చిగా ఉన్నవే వేస్తాను కాబట్టి మగ్గించడానికి కొంచెం సమయం పట్టిందనమాట. ఇలా అయినా మగ్గిపోయినాయండి బాగానే, కాకపోతే ఉడికించుకుంటే కొంచెం త్వరగా అయిపోతుంది. అవి మగ్గిన తర్వాత అంటే మూత పెట్టడం వల్ల మగ్గినాయి అన్నమాట ఆయిల్లోని. తర్వాత బచ్చల కూరను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను కదా, ఆ కూర కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మనకు ఒక్కో మాసంలో ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంటుందండి. ఆయా మాసాల్లో తినాల్సినవన్నీ కూడా తినాలి. మనకి ఆషాఢ మాసంలో చూసారా, మునగాకు తెలగపిండి తినాలంటారు. అలాగే బొబ్బర్లు ఈ పప్పులు కూడా తినాలని అంటూ ఉంటారు కదా. అలాగే ఒక్కో మాసంలో ఒక్కోటి తింటూ ఉంటారు. కార్తీక మాసంలో కందా బచ్చలు ప్రత్యేకం అన్నమాట. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది ఏమీ వేయట్లేదండి. వాటర్ వేయలేదు కాబట్టి మనం మూత పెట్టామనుకోండి, ఆ ఆవిరికి మగ్గిపోతాయి అన్నమాట ఏవైనా సరే. అలాగే కంద కూడా బాగా మగ్గింది. మరీ మెత్తగా అయిపోయింది అనుకోండి, మనకు తినేటప్పుడు అంతగా టేస్ట్ తెలియదు. కొంచెం కొంచెం ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటాయి అన్నమాట.
మరి ఇందులో పప్పు వేస్తారో లేదో అనేది నాకు తెలియదు. నేనైతే ఈ రెండు కలిపే వండానండి. తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జు తీసి వేసాను. నేను వేసిన చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా అనిపించింది. మీరు అంటే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసాను అనమాట, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. మీరైతే ఒక ఉసిరి సైజ్ అంత వేసుకున్నారనుకోండి సరిపోతుంది. ఆ పులుపుని కవర్ చేయడం కోసం మనం ఉప్పు వేసిన తర్వాత బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. కంద బచ్చల కూరలో పులుపు తీపి కూడా వేస్తే రుచి చాలా బాగుంటుంది. నేను ముందు పసుపు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసానండి. ఇంకా ఈ చింతపండు పులుసు వేసాం కాబట్టి పసుపు వేసుకొని కొద్దిసేపు బాగా మగ్గనిచ్చి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి మగ్గనిస్తేనే ముక్కలు బాగా మెత్తపడతాయి అన్నమాట. చూసారు కదా, కూర ఇంకా దగ్గరగా అయ్యిందని అనిపించిన తర్వాత, అంటే వేసిన చింతపండు దగ్గరగా అయింది కదండి పులుసు ఉడికి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఉప్పు అనేది లాస్ట్లో వేసామనుకోండి కొంచెం తక్కువ పడుతుంది అనమాట. అంటే ఎక్కువ ఉప్పు తినం మనం, హెల్త్కి కూడా మంచిది. చూసారు కదా, ఇది ఒక పచ్చడి కంటెస్టెంట్ వచ్చింది, అంటే పచ్చడిలాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బెల్లం ముక్క వేసాను చూసారు కదా, బెల్లం మీ ఇష్టాన్ని తగ్గట్టుగా వేసుకోవచ్చు. అదే షుగర్ ఉన్న వాళ్ళు అది భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బెల్లాన్ని స్కిప్ చేయండి. కొంచెం వేయడం వల్ల అయితే ఇబ్బంది ఏమీ ఉండదు షుగర్ ఉన్నా కూడా. బెల్లం వేయడం వల్ల ఈ కూరకు మరింత రుచి వచ్చి అన్ని టేస్ట్ కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను స్పూన్తో వేసాను కదా, అది కొంచెం ఆవు పిండి వేసానండి. ఆవు పెట్టి అంటారు కదా బ్రాహ్మణ్స్, ఆవు పెట్టిన కూర అనమాట. అలా ఆవాల పిండి వేసేసరికి దీని స్మెల్ ఇంకా మారిపోయిందనమాట. ఇంకా నేను లాస్ట్లో ఉప్పు చూసానండి. ఈ ఆవు పిండి కూడా ఒక అర స్పూన్ వేసిన తర్వాత కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గించాక నేను ఉప్పు చూసాను. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది. దీన్ని ఇంకా ఎలా వండుతారనేది చెప్పండి. నార్మల్ డేస్లో వండుకునేట అయితే నాకు తెలుసు, అంటే అప్పుడైతే కొన్ని కొన్ని ఐటమ్స్ యాడ్ చేసి వండుకుంటాం కాబట్టి అది వేరే టేస్టు. నేను అడిగేది మిమ్మల్ని, ఈ కంద బచ్చల కూర ఈ కార్తీక మాసంలో ఎలా వండుకుంటారు అనేవి మీకు ఇంకా తెలిస్తే చెప్పండి. వీడియో పూర్తిగా చూశాక లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ నమస్తే.